హాయ్ టు ఆల్, నమస్కారం అందరికీ, జై Shriram. Welcome back to our channel Gayathri Mudhiraj. So ఈ రోజు రెసిపీ వచ్చేసి ఏంది అంటే నేను చెప్పను, ఎందుకు అని అంటే నా వీడియో చూస్తారా లేదా నాకు కొంచెం చిన్న డౌట్ ఉంది కాబట్టి. సో మీరు ఈ టోటల్ వీడియో చూసి నా కామెంట్ సెక్షన్లో అయితే రెసిపీ ఏందో మీరు కామెంట్ చేయండి, అప్పుడైతే నాకు తెలుస్తుంది మీ వీడియో చూస్తారా లేదా అని, ఓకేనా? సో ఈ రోజు రెసిపీ వచ్చేసి జస్ట్ మీకు ఆప్షనల్గా పెడుతున్నా carrot కాబట్టి, ఒకవేళ మీరు వీడియో మొత్తం చూడకపోయినా ఫస్ట్ చూపించిన కదా carrot తో ఏం చేస్తున్నా అనేది తెలిసి ఉంటుంది కాబట్టి, సో ఈ గెస్ చేయకముందే మీరు కామెంట్ చేస్తే ఇంకా బెటర్, ఓకేనా? సో ఎవరైతే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని అయితే చూడండి, సో లైక్ అయితే చేయండి. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం పదండి. ఈ carrot ఉంది కదా, carrot తురుముకున్నా సరే మనం గ్రైండ్ చేసుకున్నా సరే మెయిన్గా ఏంటంటే గ్రైండే చేసుకోండి, మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉంటే ఏంటంటే తగ్ మీద వేయగానే కొంచెం కరిగిపోతుంది కాబట్టి చాలా మీకు వీలైనంత మెత్తగానైతే గ్రైండ్ చేసుకోండి, ఓకేనా? నేనైతే గ్రైండ్ చేసుకొని మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. నేనైతే గ్రైండ్ చేసుకున్నా, ఓకేనా? మెత్తగా, చాలా మెత్తగా ఇట్లాంటి పీసెస్ ఇట్లా కొంచెం వస్తే అవి తీసేయండి, ఓకేనా? ఇగో ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా నేను గ్రైండ్ చేసుకున్నా, మీరు కూడా సేమ్ ఇలానే చేసుకోండి. నేనేం చేసిన అంటే ఫస్ట్ ఇందులో ఉన్న వాటర్ టెక్స్చర్ అయితే మొత్తం రిమూవ్ చేసేసిన చూడండి. వాటర్ తీసేస్తే ఏంటంటే మరీ పల్చగా కాకుండా కొంచెం మనకి స్వీట్నెస్ అనేది తలిగి స్వీట్ చాలా బాగా అవుతుంది కాబట్టి సో అదైతే తీసేసిన. అది ఆప్షనల్, మీరు ఒకవేళ డైరెక్ట్ అట్లా వేసుకున్నా పర్లేదు, మీరు అట్లా వేసుకున్నా ఓకే, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. ప్యాన్ అయితే హీట్ కానివ్వాలి. నాకైతే ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. సో మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. తర్వాత మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే నేను వాడుతున్నా. నెయ్యి అయితే హీట్ అయిపోయింది. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నేను ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్ అయితే తీసుకున్నా. ఇందులో డ్రై ఫ్రూట్స్ మెయిన్. ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోండి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని. మెయిన్గా ఈ స్వీట్కి అయితే డ్రై ఫ్రూట్సే మెయిన్. డ్రై ఫ్రూట్స్ ఎంత మంచిగా వేసుకుంటే స్వీట్ అంత బాగుంటుంది. ఇవైతే మంచిగా ఫ్రై కానివ్వండి ఒక 2 మినిట్స్ పాటు. డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. సో తర్వాత దింపుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో మనం ఈ carrot అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ carrot అయితే మొత్తం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అందులో ఉన్న వాటర్ అయితే నేను తీసేసిన. సో ఇదైతే మంచిగా ఫ్రై అవుతుంది. మినిమం ఇది 15 to 20 minutes అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒక బౌల్ అయితే పెట్టుకున్నాం. అందులో ఒక చిన్న గ్లాస్లో హాఫ్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. అవి మరిగేటప్పుడు నేనైతే పాలు తీసుకుంటున్నాను. ఈ కప్ అంటే మీకు చిన్న మీ ఇంట్లో ఏ చిన్న గ్లాస్ అయితే ఉంటుందో అందులో పాలు అయితే తీసుకోండి. ఇందులో మిక్స్ చేసుకోండి. ఈ ఉన్న పాలు క్వాంటిటీ ఆఫ్ వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. ఒక 20 మినిట్స్ అయితే మ్యాక్సిమం మరిగించుకోవాలి. చాలా దగ్గర కావాలి. ఎందుకు ఈ మిల్క్ ఇంత దగ్గర కావాలంటే మనకి కోవా యూజ్ చేస్తాం కాబట్టి. సో కోవా ప్లేస్లో మనం ఈ పాలనైతే యూజ్ చేసుకుందాం. ఓకేనా? క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. ఈ విధంగా కావాలి. ఓకేనా? బాగా చిక్కగానే మనం ఉన్న పాల క్వాంటిటీ కన్నా కొంచెం హాఫ్ కన్నా కొంచెం తక్కువైంది నాకైతే. సో ఇప్పుడైతే ఇది పక్కకైతే పెట్టేసుకుందాం. తీసుకొని అందులో హాఫ్ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకోవాలి. సో నాకైతే పాలైతే మరగడం స్టార్ట్ అయింది. తర్వాత దీనికి carrot ఎన్ని కప్స్ తీసుకున్నారో సో దానికి ఒక హాఫ్ కప్ అయినా మీ షుగర్ బట్టి వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అయితే మంచిగా కలుపుకోండి ఇందులో కరిగే విధంగా. కొంచెం ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందాం మనం ఈ పాలని కరిగేంత వరకు. పాలైతే మసిలినాయి. సో గిన్నె అయితే దింపేసుకుందాం మనం. ఇప్పుడు ఇంకొక గిన్నెనైతే పెట్టుకోండి. ఇది కొంచెం హీట్ కానివ్వాలి. నాకైతే హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ carrot ఉంది కదా, మనం ఫ్రై చేసుకున్న carrot అయితే ఇందులోకి తీసుకుందాం. 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం మనం మళ్ళీ. తర్వాత మనం ఇందాక మనం ఈ పాలను అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ లాగా కోవాలాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం carrot లో వేసుకొని కలుపుకోండి.
ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు కోవా లేకపోతే సేమ్ ఇలానే చేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి. స్వీట్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం ఇది పూర్తిగా ఫ్రై చేసుకోండి పాల మిక్చర్ని. ప్లస్ carrot మంచిగా బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఇదంతా దగ్గరకు వచ్చేంత వరకు ఒక 5 to 10 minutes మంచిగా బాయిల్ చేసుకుందాం. నేనైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తా, ఓకేనా? 5 మినిట్స్ ఆగుదాం. 5 మినిట్స్ అయితే అయింది. సో కొంచెం దగ్గరికి అయింది. ఒకవేళ మీకు కలర్ లేదంటే ఒకవేళ ఫుడ్ కలర్ వేసుకున్నా నో ప్రాబ్లం, నాకైతే వద్దు, న్యాచురల్గా ఉంటేనే బెటర్. ఇంకొంచెం దగ్గర కానిద్దాం, ఓకేనా? ఇంకొక 5 to 15 minutes అయితే ఉంచుకుందాం. నెయ్యి అయితే మొత్తం పైకి తేలింది. మంచిగా మొత్తం కలుపుకొని ఇలాచీ పౌడర్ అయితే వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోండి ఒకసారి. నాకైతే దగ్గరికి అయింది, మొత్తం బాయిల్ అయింది మంచిగా carrot. సో తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా, మిగతావన్నీ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఒకవేళ మీకు ఇంకొంచెం టిక్కీగా కావాలంటే ఇంకొక 15 మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నా నో ప్రాబ్లం. నాకైతే ఈ క్వాంటిటీ ఓకే. సో ఇంకేం లేదు, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమే అంతే. సో ఇది గైస్ ఈరోజు రెసిపీ. సో ఈ వీడియో చూసిర్రు అనుకుంటున్నాను నేనైతే. చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇదేం రెసిపీ అని, ఓకేనా? నేనైతే మీరు కామెంట్ చేస్తారని మినిమం నాకు ఒక 20 కామెంట్స్ అయితే రావాలి, ఓకేనా? సో ఇదైతే టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెప్తా, ఓకేనా?
సూపర్ అయింది. స్వీటు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, carrot టోటల్ అన్ని విధంగా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇది ఏంది అనేది. సో ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఎట్లా వచ్చిందో. నార్మల్గా మనం carrot అయితే తినలేం కదా, జ్యూసెస్ కూడా తాగలేం కదా. సో ఈ విధంగానైనా తినండి, సో ఈ విధంగానైనా చేసుకోండి, హెల్త్ బెనిఫిట్ కాబట్టి చెప్తున్నా. ఇది గాయస్ ఈ రోజటి వ్లాగ్. సో మీకు ఇదైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేయండి నన్ను, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొన్ని వీడియోలు అయితే చేయగలుగుతా కాబట్టి మీరైతే నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. So bye.